హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Smart Chef Telugu. నేను మీ లావణ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. పిల్లల కోసం ఈజీగా అయిపోయే రెసిపీ అనేది నేను చెప్పేస్తానండి. చూస్తున్నారు కదా, ప్యాన్ అంటూ పెట్టేసుకొని ఆయిల్ అంటూ వేసేసుకున్నాను. ఇంతకు నేను ఏం చేస్తున్నా మీకు చెప్పలేదు కదండి, మ్యాగీ. దానికి బిఫోర్ టమాటోస్ అంటూ తీసుకొని ఇలా ప్యూరీ అంటూ చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒక రెండు పెద్ద టమాటోలు అంటూ తీసేసుకొని ప్యూరీ చేసేసుకొని ప్యాన్లో అంటూ వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకుందామండి. ఈ టమాటో పచ్చివాసన వెళ్ళే వరకు మనం వెయిట్ చేయాలండి. టమాటో పచ్చివాసన వెళ్ళే వరకు అంటే ఆయిల్ అంటూ పైకి రావాలి. మనం ఇందాక ఆయిల్ అంటూ వేసుకున్నాం కదండి, టమాటోస్ ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది అంటే ఆయిల్ అంటూ పైకి వచ్చేస్తుంది, అది ఇండికేషన్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనం చూద్దామండి. చూస్తున్నారు కదా, టమాటోస్ మంచిగా ఉడికిపోయాయి, అంటే మగ్గిపోయింది. దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా వెళ్ళిపోతుంది, ఆయిల్ అంటూ పైకి కనిపిస్తుంది. ఓకే అండి, ఇలా మనం కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో మనం సాల్ట్ అంటూ వేసేసుకుందాం. దాని తర్వాత కారం, దాని తర్వాత కొద్దిగా పసుపు, ఈ 3 ఇంగ్రీడియంట్స్ అంటూ వేసేస్తున్నానండి బిఫోరే. ఓకే ఫ్రెండ్స్, మీరు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి, సాల్ట్ కూడా మీరు చూసి వేసుకోండి. ఎందుకంటే మనము దీంట్లో మ్యాగీ మసాలా అంటూ వేసుకోవాలి కదండి. దాంట్లో బిఫోర్ మ్యాగీలో మసాలాలో సాల్ట్ అంటూ ఉంటుంది, మ్యాగీలో కూడా ఉంటుంది. కాబట్టి సాల్ట్ అనేది జాగ్రత్తగా వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఒకసారి అలా మనం మసాలాలన్నీ వేసేసుకొని ఒక 1 మినిట్ అంటూ ఇస్తే మళ్ళీ ఆయిల్ అంటూ ఆకలి అనిపించినప్పుడు ఇలా చేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తారండి. పెద్ద పిల్లలు అయితే వాళ్ళంతలో వాళ్ళు చేసేసుకొని తినేయచ్చు. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చూస్తున్నారు కదండి, ఆయిల్ అంటూ మళ్ళీ వచ్చేసింది కాబట్టి మంచి కుక్ అయిపోయింది కాబట్టి మనం వాటర్ అంటూ వేసేసుకుందామండి. నేను 3 మ్యాగీ సెట్ తీసుకున్నానండి, స్మాల్ సైజ్వి. దానికి మనం ఒక 2 బిగ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అంటూ యాడ్ చేసుకోవాలి. మీరు కొద్దిగా లూజ్గా కావాలంటే ఒక 2.5 గ్లాస్ వాటర్ అంటూ యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ అంటూ మంచిగా మరిగిన తర్వాత నెక్స్ట్ అంటూ మనం ఏం చేయాలో నేను చూపించేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా మ్యాగీ ఇలా కట్ చేసేసి ప్లేట్లో పెట్టేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మ్యాగీ మసాలా మనకు వస్తుంది కదా, మ్యాగీ మసాలా ఇలా మనం బ్రేక్ చేసేసుకోవాలి. ఓకే అండి, మీరు క్వాంటిటీ పెంచుకోవాలన్నా మీరు టమాటా ప్యూరీ అంటూ మసాలాలు అంటూ ఎక్కువ వేసుకోవాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, అలా మనం అన్ని బ్రేక్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్న తర్వాత వాటర్ అంటూ బాయిలింగ్ కావాలండి. చూసారు కదా, మీకు తెలుసు కదా మ్యాగీ మసాలా అంటూ. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నీళ్ళు అనేది బాయిలింగ్లో వచ్చేసింది, అంటే మరుగుతున్నాయి వాటర్. ఇందులో అప్పుడు మనం మ్యాగీ మసాలా అంటూ వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎన్ని మ్యాగీస్ చేసుకోవాలనుకుంటే అన్ని మ్యాగీ మసాలాలు అంటూ వేసేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అలా మ్యాగీ మసాలాలు అన్నీ వేసేసుకున్న తర్వాత మనం మ్యాగీస్ అంటూ వేసేసుకోవాలి, అంటే నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ అంటూ వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఒకసారి మనం అలా కలిపేసేసుకుందాము. ఓకే అండి, మనం ఒకసారి మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఒక సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అంటూ వెయిట్ చేస్తే ఈ మ్యాగీ నూడిల్స్ అంటూ మంచిగా బాయిల్ అయిపోతుంది. దాని తర్వాత మనం ఇష్టమైన మన గరం మసాలా అంటూ వేసేసుకోవచ్చు. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే మ్యాగీ అంటూ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మన ఇష్టం అండి, వేడి వేడిగా మంచిగా సూపీలాగా కావాలంటే వాటర్ ఎక్కువ వేసుకోవాలి, డ్రైగా కావాలంటే వాటర్ క్వాంటిటీ తక్కువ వేసుకోవాలి, అంతే. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఇంకా ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తినేయడం అండి, సూపర్గా ఉంటుంది. మీరు తప్పక ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
New watchers, please like, share, comment and subscribe to my channel, and don't forget to subscribe, share the videos to your friends and relatives. Okay friends, మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, నమస్తే.